రవితేజ వరుస ఫ్లాపులతో సతమతమవుతున్న వేళ శివ నిర్వాణ దర్శకత్వంలో సమంతతో సినిమా వార్తలు సినీ వర్గాల్లో చర్చనీయాంశమయ్యాయి. అయితే తాజా సమాచారం ప్రకారం సమంత ఈ ప్రాజెక్ట్ నుండి తప్పుకోగా ఆమె స్థానంలో ప్రియా భవానీ శంకర్ ఎంపికైనట్లు తెలుస్తోంది. రవితేజ, సమంత ఇద్దరూ హిట్ కొట్టి చాలా కాలమే అయింది. సమంత అయితే సినిమాలకు కాస్త గ్యాప్ కూడా ఇచ్చింది. రవితేజ మాత్రం వరుస సినిమాలు చేస్తున్నాడు. ధమాకా హిట్ తర్వాత Ravanasura, Tiger Nageswararao, Eagle, Mister Bachchan, ఇటీవల మాస్ జాతర, ఇలా వరుస ఫ్లాప్స్ చూశాడు రవితేజ. దీంతో రవితేజ ఫ్యాన్స్ తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల ఫ్యాన్స్ రవితేజకి ఓపెన్ లెటర్ రాయగా అది వైరల్ అయిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం రవితేజ చేతిలో భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమా ఉంది. తిరుమల కిషోర్ దర్శకత్వంలో ఫ్యామిలీ ఎంటర్టైనింగ్గా ఈ సినిమా తెరకెక్కుతుంది. సంక్రాంతికి ఈ సినిమా వస్తుందని ప్రకటించారు. ఈ సినిమా అయినా హిట్ అవుతుందా అని ఫ్యాన్స్ ఎదురుచూపులు చూస్తున్నారు. అయితే ఇటీవల రవితేజ, సమంత కలిసి సినిమా చేస్తారని వార్తలు వచ్చాయి. శివ నిర్వాణ దర్శకత్వంలో థ్రిల్లర్ సినిమాలో వీరిద్దరూ నటిస్తారని వార్తలు వచ్చాయి. శివ నిర్వాణ గతంలో సమంతతో మజిలీ, ఖుషి సినిమాలు చేశాడు. దీంతో సమంతతో శివ నిర్వాణకు మంచి అనుబంధము ఉంది. ఈ క్రమంలో శివ నిర్వాణ కథ చెప్పగా సమంత ఓకే చెప్పింది అని వార్తలు వచ్చాయి. అసలు రవితేజ, సమంత కాంబినేషన్ ఏంటి? ఫ్లాప్స్లో ఉన్న హీరో, హీరోయిన్, దర్శకుడు కలిసి సినిమా చేస్తారా అని అంతా భావించారు. అయితే తాజా సమాచారం ప్రకారం సమంత ఈ సినిమాలో నటించట్లేదట. సమంత ప్లేస్లోకి తమిళ భామ ప్రియా భవానీ శంకర్ని తీసుకున్నారని సమాచారం. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో శివ నిర్వాణ దర్శకత్వంలో రవితేజ, ప్రియా భవానీ శంకర్ జంటగా థ్రిల్లర్ సినిమాని తెరకెక్కిస్తున్నారట. మరి ఈ సినిమా అయినా రవితేజకు హిట్ ఇస్తుందా చూడాలి. ప్రియా భవానీ శంకర్ తెలుగులో ఇప్పటికే కళ్యాణం కమనీయం, భీమా, జీబ్రా సినిమాల్లో నటించింది. రవితేజకు చాలా కాలంగా హిట్ లేదు. ఇప్పుడు సమంత స్థానంలో ప్రియా భవానీ శంకర్తో వస్తున్న ఈ థ్రిల్లర్ సినిమా రవితేజకు విజయాన్ని అందిస్తుందా లేదా అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.